Hi students, welcome to Economy Venkatesh sir online classes. మొదటిసారిగా మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్క అభ్యర్థి, విద్యార్థి కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో యొక్క లింక్ని షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో DSC prepare అవుతున్నటువంటి అభ్యర్థులు అసలు ఎప్పుడెప్పుడు మన ఎగ్జామ్ ఉంటుంది, అసలు ఎప్పుడు మన ఎగ్జామ్ ఉంటుంది, ఎస్జిటి వాళ్ళకి ఫస్ట్ ఉంటుందా, ఎస్ఏ వాళ్ళకి ఫస్ట్ ఉంటుందా అనే తికమక పడుతున్న సమయంలో రాష్ట్ర ప్రభుత్వం కుండల బట్టలు కొట్టినట్టు విధంగా మీకు టైం టేబుల్ అయితే రీసెంట్గా ఇచ్చేసింది. ఈరోజు ఈ టైం టేబుల్ ప్రకారం ఎస్జిటి వాళ్ళకి చివరిలో పెట్టారు. కారణం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 16,000 పోస్టుల్లో అత్యధిక మంది రాసేటటువంటి పోస్టుల సంఖ్య ఏదనేసి అంటే ఎస్జిటి. ఈ ఎస్జిటి వాళ్ళకి ఎక్కువ సమయం కావాలనే ఉద్దేశంతో ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావడంతో ఈ ఎస్జిటి ఎగ్జామ్ చివరిలో పెట్టారు. అయితే ఈ చివరిలో పెట్టిన తర్వాత ఇప్పుడు మనకు ఒక ఎస్జిటి అభ్యర్థులకు ఒక 20 నుంచి 25 రోజుల సమయం వరకు కలిసి వచ్చింది. కొంతమందికి జూలై 6 లేకపోతే జూలై మాసంలో జరిగేటువంటి వాళ్ళకైతే ఒక నెల టైం ఉంది. ఓకేనా? అయితే ఈ సమయంలో చాలా మంది ఇప్పటి వరకు GK and current affairs subject ని డిఎస్ వాళ్ళు ముట్టుకోనటువంటి వ్యక్తులు చాలా మంది నా కంటికి కళ్ళకద్దినట్టు ఆఫ్లైన్ క్లాస్ ఇన్స్టిట్యూట్లో ఆన్లైన్లో కనిపిస్తున్నారు. అయితే జీకే అండ్ కరెంట్ అఫైర్స్ అసలు క్వశ్చన్ ఎక్కడ అడుగుతాడు, క్వశ్చన్ అడిగే ప్రాంతం ఏమిటి, అసలు క్వశ్చన్ ఎలా వస్తుంది, అసలు ఇంతవరకు నేను కరెంట్ అఫైర్స్ చదవనే లేదు, 8 మార్కులు గల SGT GK and current అఫైర్స్ని, 10 మార్కులు గల ఎస్ఏ జీకే అండ్ కరెంట్ అఫైర్స్ని నేను వదిలేస్తానేమో అన్న భయంతో ఉన్నటువంటి విద్యార్థులకు నా సూచన, జీకే అండ్ కరెంట్ అఫైర్స్ సబ్జెక్ట్లో మీకు మార్కులు ఎక్కడి నుంచి అడుగుతాడు, నేను కుండల బద్దలు కొట్టినట్టు చెప్తాను చూడండి. ఈ మాట ఏ విధంగా చెప్తున్నాను అనేసి అంటే, గత 60 డిఎస్సి పేపర్ నేను పరిగణలోకి తీసుకున్నాను మిత్రమా. గత 60 ప్రీవియస్ పేపర్ పరిగణలోకి తీసుకున్నాను, తెలంగాణ డిఎస్సి పేపర్ పరిగణలోకి తీసుకున్నాను. ఈ రెండింటిని కంపేర్ చేసి చూస్తే ఈ గత 60 డిఎస్సి క్వశ్చన్ పేపర్లో కూడా అడిగినటువంటి ప్రాంతం ఒకే ప్రాంతం, ఆ ప్రాంతం నుండే పిట్టు అడుగుతూ వస్తున్నాడు. కానీ అడిగేటటువంటి విధానం మారుతూ వస్తున్నది. అడిగేటువంటి ప్రాంతం ఒకటే. నువ్వు ఏ పేపర్ అయినా తీసుకో, నోబెల్ పురస్కారం పైన ప్రశ్న లేకుండా ప్రశ్న పత్రం అనేది గత పేపర్లో లేదు. ఓకేనా? అయితే నోబెల్ పురస్కారం పైన ఎవరు పురస్కారం అందుకున్నారు, ఎందుకు అందుకున్నారు, ఈ సంవత్సరం గ్రహీతలు ఎవరు, అసలు ఆర్థిక శాస్త్రం నోబెల్ పురస్కారం ఎప్పటి నుంచి ఇస్తున్నారు, ఇలా డిఫరెంట్ పాయింట్స్ ఆఫ్ వ్యూలో ఆ టాపిక్ నుంచి అడిగినాడు. కానీ అదే టాపిక్ నుండి ప్రతి ఒక్క క్వశ్చన్ పేపర్లు అడిగినాడు. దీన్ని డిఎస్సి వాళ్ళు పసిగట్టలేకపోతున్నారు. నేను ఈసారి చెప్తాను చూడండి, డిఎస్సి వాళ్ళు రాసి పెట్టుకొని మీరు ఏ సెషన్లో ఎగ్జామ్ అయినా రాయండి, మీరు ఏ టైంలో ఎగ్జామ్ అయినా రాయండి, ఎస్జిటి అయినా, ఎస్సీ అయినా, టీజీటీ అయినా, పీజీటీ అయినా, పీఈటీ అయినా, ఏ ఎగ్జామ్ అయినా డిఎస్సి ఆస్పిరెంట్స్ ఎవరైనా మీరు చేయాల్సినటువంటి పని ఏమిటంటే నేను ఒక 1400 బిట్లు తీసుకొచ్చాను. సరే, అంతకంటే ముందుగా మన వాట్సాప్ ఛానల్ మీరు అందరూ జాయిన్ అవ్వండి. మన వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వాలంటే ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ లింక్ ఉంటుంది. ఆ వాట్సాప్ ఛానల్ లింక్ పైన క్లిక్ చేస్తే డైరెక్ట్గా మీరు వాట్సాప్ ఛానల్కి వెళ్తారు. వెళ్ళిన తర్వాత రైట్ సైడ్లో ఫాలో ఉంటుంది, ఫాలో కొట్టండి. ఫాలో కొట్టిన తర్వాత బెల్ బటన్ క్లిక్ చేయండి. మీకు ఈజీ మెథడ్లో నేను కరెంట్ అఫైర్స్ అర్థమయ్యే విధంగా సింగిల్ లైన్లో మీకు అర్థమయ్యే విధంగా థంబ్నైల్స్ రూపంలో మీకు అప్లోడ్ చేస్తాను. ఒకసారి జాయిన్ అవ్వండి. ఇప్పటికే 2000 మంది పైగా ఉన్నారు. ఓకేనా? మీరు కూడా ఒకసారి జాయిన్ అవ్వండి. ఇప్పుడు మిత్రమా గుర్తుపెట్టుకోండి, రేపు DSC ఎగ్జామినేషన్లో క్వశ్చన్ అడిగేటటువంటి ప్రాంతాల్ని నేను ఇప్పటికే చాలాసార్లు చెప్పిన, కానీ ఆ ప్రాంతాల్లో ఆ ప్రాంతం నుండి ఎక్కడ క్వశ్చన్ అడుగుతాడంటే DSCలో. ఈసారి గుర్తుపెట్టుకోండి. ఒకటి, ఈసారి DSC పేపర్లో what is your name అన్నట్టు క్వశ్చన్లు ఉండవు, ఉంటే ఉండొచ్చు. గతంలో what is your name అన్నట్టు ప్రశ్న అడుగుతూ వస్తున్నాడు. రేపు what is your name అన్నట్టు కూడా అడగచ్చు. భారతరత్న పురస్కార గ్రహీతలు నేటి వరకు ఎంతమంది? 53 మంది. ఇది గన్ షాట్ క్వశ్చన్. కానీ భారతరత్న పురస్కారానికి సంబంధించి క్రింది వాటిలో తప్పుగా ఉన్న వాక్యాలు గుర్తించండి. 4 వాక్యాలలో 3 వాక్యాలు తప్పుగా ఇస్తాడు, ఒక వాక్యం కరెక్ట్గా ఇస్తాడు. ఇది కంటెంట్, ఇది మెథడాలజీ వేరు. ఈ క్వశ్చన్ ఏంటంటే అప్లికేషన్ మెథడ్ క్వశ్చన్. క్వశ్చన్ని తప్పుగా ఉన్న వాక్యాన్ని గుర్తించమంటే అర్థమైందంటే ఫస్ట్ నీకు కరెక్ట్ అయింది ఏదో తెలిస్తే తప్పుగా ఉన్న వాక్యం నీకు గుర్తొస్తుంది. అంటే అక్కడ ఎగ్జామ్ రాసేటటువంటి విద్యార్థికి ఆ టైంలో ఆలోచించేటటువంటి జ్ఞానాన్ని పెంచుతాడు అక్కడ. అర్థమవుతుందా? నువ్వు సరికానిది గుర్తుపెట్టాలంటే ఫస్ట్ సరైనవన్నీ గుర్తు తెచ్చుకోవాలి, సమయం తీసుకుంటుంది. తర్వాత ఇందులో సరికాని గుర్తుపెట్టాలి. అంటే విద్యార్థి ఎక్కువ సమయాన్ని తీసుకునేటటువంటి క్వశ్చన్ని నిన్ను అడుగుతాడు. అదే అప్లికేషన్ మెథడ్ క్వశ్చన్. అవార్డులో ఖచ్చితంగా ఒక బిట్ ఉంటుంది మిత్రమా. అవార్డులో ఏమడుగుతాడు? రీసెంట్గా వచ్చిన అవార్డులు బాగా నేర్చుకోండి. స్టాక్ కంటే రీసెంట్గా వచ్చిన అవార్డులు నేర్చుకోండి. అట్లనే స్టాక్ కూడా వదిలేయద్దు. ఒకటి. రెండవది ఏమంటే ఇటీవల వార్తల్లో నిలిచినటువంటి దినోత్సవాలు బాగా నేర్చుకోండి, వాటికి సంబంధించిన థీమ్స్ నేర్చుకోండి. అదేవిధంగా రీసెంట్గా మన భారతదేశ ప్రభుత్వం ఆగస్టు 7వ తారీఖున జాతీయ జావెలిన్ త్రో దినోత్సవం జరుపుకొని నిర్ణయించింది. డిసెంబర్ 21వ తారీఖున ఐక్యరాజ్య సమితి ప్రపంచ ధ్యాన దినోత్సవం జరుపుకోవాలని నిర్ణయించింది. ఆగస్టు 23వ తారీఖున ప్రతి ఏటా మన భారతదేశంలో జాతీయ అంతరిక్ష దినోత్సవాన్ని జరుపుకోవాలని నిర్ణయించారు. ప్రతి సంవత్సరం కూడా జూన్ 21వ తారీఖున అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని మనం జరుపుకున్నాం. ఇలా రీసెంట్గా వార్తలు నిలిచినటువంటి దినోత్సవాలు, దాని యొక్క థీమ్స్ అనేవి బాగా ఫోకస్ చేయండి. అంటే ఏమంటే క్వశ్చన్ ఎలా అడుగుతున్నాడు అనేసి అంటే కరెంట్ అఫైర్స్ పాయింట్ ఆఫ్ వ్యూని పట్టుకొని దాని స్టాక్ లేవనతో ప్రశ్న అడుగుతున్నాడు. అర్థమవుతుందా? గుర్తుంచుకోండి. స్టాక్ పైన ఎక్కువ ఫోకస్ చేయడం కంటే కరెంట్ అఫైర్స్ పైన ఎక్కువ ఫోకస్ చేయండి. కరెంట్ అఫైర్స్ పైన ఎక్కువ బిట్లు పడవచ్చు. కాబట్టి అవార్డుల పైన ఒక బిట్ వస్తుంది, దినోత్సవాల పైన ఒక బిట్ వస్తుంది, సదస్సులు సమావేశాలు, గత ఈ సంవత్సరం సదస్సు ఎక్కడ జరిగింది, నెక్స్ట్ ఇయర్ ఎక్కడ జరుగుతుంది, ఇవి గుర్తుపెట్టుకోవాలా. ఈ ఇయర్ తో పాటు నెక్స్ట్ ఇయర్ తో పాటు గుర్తుపెట్టుకోవాలా. ఇప్పుడు COP 29 సదస్సు లాస్ట్ ఇయర్ ముగిసింది. COP 29 సదస్సు లాస్ట్ ఇయర్ ముగిస్తే COP 33కి మన భారతదేశం ఆతిథ్యం ఏమనున్నది? COP 33కి సమావేశానికి మన భారతదేశం ఆతిథ్యం ఇవ్వనున్నది. ఇలా భారతదేశానికి ఆతిథ్యం ఇచ్చినటువంటి సదస్సులు గుర్తుపెట్టుకోండి. సదస్సు ఈ సంవత్సరం ఎక్కడ జరిగింది, నెక్స్ట్ ఇయర్ ఎక్కడ జరుగుతుంది, ఓకేనా? అర్థమవుతుందా? స్పోర్ట్స్ పైన రీసెంట్గా వార్తలు బాగా నేర్చుకోండి, అర్థమవుతుందా? అదేవిధంగా సూచీల పైన ఖచ్చితంగా భారతదేశ స్థానం నేర్చుకోండి. విడుదల చేసిన సంస్థ నేర్చుకునే దానికంటే ముందుగా, మరి మొట్టమొదటి 3 స్థానాలు నేర్చుకునే దానికంటే ముందుగా ఫలానా సూచిలో మన భారతదేశ స్థానం ఎంత, ఇవి నేర్చుకోండి. అంతర్జాతీయ సంస్థలు దాని యొక్క ప్రధాన కార్యాలు నేర్చుకోండి. ఏర్పాటైన సంవత్సరం అడగడు, కానీ ప్రధాన కార్యాలు అడుగుతాడు. అదేవిధంగా భారతదేశంలో అనేక జాతీయ సంస్థలు ఉన్నాయి. Next insurance regulatory development authority, national tiger conservation authority, attorney general, chief defence of staff, అదేవిధంగా కాగ్, ఇలాంటి నియామకాలు ఏవైతే ఉన్నాయో, లోక్సభ ఆ చైర్మన్ ఎవరు, లోక్సభ స్పీకర్ ఎవరు, రాజ్యసభ చైర్మన్ ఎవరు, లోక్సభ సెక్రటరీ ఎవరు, లేదా ప్రధానమంత్రి సెక్రటరీ ఎవరు, ఇలాంటి నియామకాలు ఏవైతే ఉన్నాయో వాటిపై ఒక బిట్ నేర్చుకోండి, ఓకేనా? సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎవరు, ఫస్ట్ ప్రధాన న్యాయమూర్తి ఎవరు, భారతదేశంలోని మొట్టమొదటిసారి కొలీజియంలోకి ఇటీవల ప్రవేశించిన మొట్టమొదటి మహిళా న్యాయమూర్తి ఎవరు, జస్టిస్ నాగరత్న. ఇలాంటి వాటిపైన ఫోకస్ చేసే ప్రయత్నం చేయండి, ఓకేనా? వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మీరు ఇంతవరకు జీకే అండ్ కరెంట్ అఫైర్స్ చదవని వాళ్ళు, నేను ఒక బిట్ బ్యాంక్ తీసుకొచ్చాను మీకోసం. ఈ బిట్ బ్యాంక్ తీసుకొచ్చాను. ఈ బిట్ బ్యాంకు చాలా చిన్నదిగా ఉంటుంది. మీరు బయట మెటీరియల్స్తో పోలిస్తే చాలా చిన్న మెటీరియల్. ఈ మెటీరియల్ అనేది మొత్తం 1400 బిట్లు ఉంటాయి మిత్రమా. ఈ 1400 బిట్లు కూడా వన్ వర్డ్ ఆన్సర్స్లో వన్ లైన్లో ఉంటాయి. ఈ 1400 బిట్లు కూడా వన్ వర్డ్ ఆన్సర్స్లో వన్ లైన్లో ఉంటాయి. ఈ 1400 బిట్లు Economy venkatesh sir యాప్లో, Economy venkatesh sir యాప్లో మీకు లభిస్తుంది. మీరు వెళ్ళి తీసుకోవచ్చు. ఒకవేళ ఈ 1400 బిట్లు మీకు మన యాప్లో ప్లే స్టోర్ డౌన్లోడ్ చేసుకుని ఈ యాప్ని, Economy venkatesh sir యాప్ని 199 రూపీస్కే నేను యాప్లో ఇస్తున్నా. సార్ అందరూ 99 రూపీస్ పెట్టారు, 49 రూపీస్ పెట్టారు, మీరేం సార్ ఇంకా 199 అంటున్నారంటే నేను మీకు ఇస్తున్న క్వశ్చన్ సార్, వీటిని చదువు, నీకు రేపు డిఎస్సిలో న్యాయం జరగకపోతే నన్ను అడుగు.
ఈ హామీ 49 రూపీస్కి ఇచ్చిన వాడు ఇస్తాడా? ఒకసారి ఆలోచించండి. 99 రూపీస్కి ఇచ్చిన వాళ్ళు ఇస్తారా? అదేవిధంగా నేను రేయింబగళ్ళు కూర్చొని నేనే రాశాను మిత్రమా, 1400 బిట్లు కూర్చొని నేను చేత్తో రాశాను. నేను చేత్తో రాసి టైపింగ్కి ఇచ్చి ఆ బిట్స్ని పీడిఎఫ్ రూపంలో యాప్లో అప్లోడ్ చేస్తున్నాను. ఓకేనా? మీరు ఒక బిర్యానీ తిన్న అమౌంట్ ఇంతవరకు ముట్టుకొని వాళ్ళు నా దగ్గరకు రండి, 199 రూపీస్ గల కోర్సు పర్చేజ్ చేయండి. మీరు ఈ బిట్స్ చదవండి. మీరు కావాలంటే రేపు కానిస్టేబుల్ ఎగ్జామ్ జరుగుతుంది జూన్ 1వ తారీఖున. కానిస్టేబుల్ ఎగ్జామినేషన్లో ఈ బిట్ల నుంచి ఎన్ని బిట్లు వచ్చాయి నేను మీకు నిరూపిస్తా ప్రూఫ్తో సహా. ఓకేనా సార్? ఈ బిట్లని నేను ఫోన్లో చదవడం కష్టంగా ఉంది సార్, యాప్లో చదవడం కష్టంగా ఉంది సార్, నాకు పీడిఎఫ్ కావాలి సార్ అంటే ఓకే, మీకు పీడిఎఫ్ కూడా ఇచ్చేస్తా. ఈ నెంబర్ కాల్ చేయండి, 9030539097కి కాల్ చేయండి. నేను మీకు పీడిఎఫ్ కూడా ప్రొవైడ్ చేస్తా. ప్రశాంతంగా జిరాక్స్ తీయించుకొని చదువుకోండి, అర్థమవుతుందా? కానీ ఎవరికైతే పీడిఎఫ్ కావాలో వాళ్ళు ఈ 199 రూపీస్ కంటే కొద్దిగా అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది. ఎంత అనేది నేను చెప్తాను. ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ కానీ కాల్స్ కానీ చేయండి. ఈ టైంలో 100కి 200 గురించి ఆలోచన చేయొద్దు. తక్కువ పోస్టుగా పోస్టింగ్ వస్తుంది. నేను 100 సార్లు చెప్పాను, ఎన్నోసార్లు చెప్పాను, సుప్రీంకోర్టు కేసులు కొట్టేస్తుంది, దీన్ని పట్టించుకోవద్దు. తెలంగాణలో మాకు ఇదే ఎక్స్పీరియన్స్ అయింది, ఏపీలో ఇదే ఎక్స్పీరియన్స్ అయింది అనేక ఎగ్జామ్ల కేసులు చూసి. కానీ సుప్రీంకోర్టు ఈసారి కొట్టేస్తుందని, ఒకవేళ సుప్రీంకోర్టు టెట్ పెట్టమని చెప్పినా కూడా దానికి సంబంధించినటువంటి పిటిషన్ ఏదో ఒకటికి రాష్ట్ర ప్రభుత్వం వేసి డిఎస్సి ఎగ్జామ్ ఖచ్చితంగా పెట్టేట్టు చేస్తుందని చెప్పారు. సుప్రీంకోర్టు కేసును కొట్టేసింది. కానీ కామెంట్లు ఎంతమంది చేశారు, నువ్వు వీడియో చేయొద్దు, నా ఫ్యామిలీ గురించి కూడా మాట్లాడారు మిత్రమా. నేను అందుకే కామెంట్లు ఆపేశాను. నా ఫ్యామిలీ గురించి మాట్లాడుతున్నారు. మీరు ఏమైనా ఉంటే ఈ నెంబర్ కాల్ చేయండి. నేను ఒక గురువుగా నేను ఎంతవరకు హార్డ్ వర్క్ చేస్తాను అది నాకు తెలుసు మిత్రమా. రోజు ఎన్ని న్యూస్ పేపర్లు చదువుతాను, అసలు ఎన్ని పుస్తకాలు చదువుతాను, ఈ నిరంతరం నేను ప్రతి క్షణం నేను పడుకునే నిద్ర లేసేటప్పటి నుంచి పడుకునే వరకు నేను మొబైల్లో ఉన్నా కూడా, మొబైల్ చూస్తున్నా కూడా ఎడ్యుకేషన్ సంబంధించి చూస్తా. నాకు తెలుసు ఆ కష్టం. మీరు ఏమైనా ఉంటే నా క్లాస్ నచ్చుతుంది, నచ్చలేదు కామెంట్ చేయి, దానికి ఓపిక ఇచ్చింది ఓకే ఓకే అనుకుంటా. కానీ నా ఫ్యామిలీ గురించి చేస్తున్నారు. మా ఫ్యామిలీతో నీకేం మిత్రమా పని? సరే, అవన్నీ నా పర్సనల్స్, అందుకే కామెంట్స్ ఆఫ్ చేసేసాను. నా ఉద్దేశం ఏంటంటే ఏ ఒక్క స్టూడెంట్కి న్యాయం జరగకుండా ఉండకూడదు, అందరికీ న్యాయం జరగాలి, అందరికీ సమన్యాయం ఉండాలి. నా దగ్గర కోచింగ్ తీసుకున్న ప్రతి ఒక్క అభ్యర్థికి కూడా జీకే కరెంట్ అఫైర్స్ 100కి 100% నా బిగ్ బ్యాంక్ నుంచే రావాలని తపన పడే వ్యక్తి మిత్రమా నేను. అది నాలో ఉన్నటువంటి క్వాలిటీ తెలుసా? 10 మంది గురువు చెప్పినటువంటి వ్యక్తి మీకు తెలియదు. ఈ గురువు అనేటటువంటి స్టేజ్ పై నిలబడుకోండి. ఒక స్టూడెంట్కి మన కంటెంట్ అందించేటప్పుడు ఆ ఫ్యాకల్టీ ఏం ఆలోచిస్తారు తెలుసా? మన నుంచే మొత్తం బిట్ బ్యాంక్ వస్తే చాలు. జస్ట్ ఒక విద్యార్థి, సార్ బిట్స్ అన్ని మీ వల్ల నేను రాశాను సార్, ఎగ్జామ్ బ్రహ్మాండంగా రాశాను సార్, మీ వల్ల నా జీవితం మారిపోయింది సార్. ఒక్క మాట చెప్తే ఒక ఫ్యాకల్టీకి ఏ స్థానంలో ఉంటాడో తెలుసా? పొంగిపోతాడు.
నా స్టూడెంట్స్ ఉన్నారు సరే, అవన్నీ పర్సనల్ పక్క పెట్టండి. అందుకే కామెంట్లు ఆపేసి చేశాను మిత్రమా, అంతే, ఇంకో మరొక ఉద్దేశం లేదు. ఓకేనా? ఇది Economy venkatesh sir app download చేసుకుని డైరెక్ట్ పర్చేజ్ చేయండి. అర్థమవుతుందా? ఇది మిత్రమా మెటీరియల్. ఈ మెటీరియల్ చదవండి, మీరు ఇంకేం చదవద్దు. రోజుకు 14 గంటల చొప్పున కూర్చుంటే కరెక్ట్గా 3 రోజులకి లేదా 4 రోజులకి ఈ బిట్ బ్యాంకులు లేపేయచ్చు. ఓకేనా? మీరు కావాలంటే దీని క్వాలిటీని చూడండి, ఈ బిట్స్ క్వాలిటీ చూడండి. నేను 1 కూడా ఇచ్చాను, 1 లైన్ ఇచ్చాను, కానీ బిట్స్ క్వాలిటీ చూడండి ఎలా ఉన్నాయో చూసారా? అర్థమవుతుందా? ఇదిగో current affairs, standard GK, 6 months current affairs ఉంది, స్టాండర్డ్ జీకే ఉంది. జీకే అంటే కరెంట్ అఫైర్స్లో మరొక పుస్తకాన్ని ఈ టైంలో అస్సలు ఏవి చదవద్దు, ఏవి చదవద్దు. నేను ఇచ్చిన చదువు, నీ జీవితం మారిపోతుంది. ఓకేనా? ఈ పీడిఎఫ్ కావాలనుకుంటే ఈ నెంబర్ కాల్ చేయండి, పీడిఎఫ్ కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తా. ఓకే, thank you మిత్రమా. ఓకేనా? ఏదో ఒకటి మీ కరెంట్ అఫైర్స్ మీకు ఖచ్చితంగా న్యాయం చేస్తాను. రేపు కానిస్టేబుల్ ఎగ్జామ్ జరుగుతుంది కదా, ఆ వీడియోతో నేను తర్వాత వీడియోలో కలుసుకుంటాను. Thank you, thank you మిత్రమా. మన వీడియోని చాలా మంది చూస్తున్నా కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా, ఒక లైక్ కొట్టండి మిత్రమా. ఓకేనా? మీకు ఆ వీడియో నచ్చుతుంది కాబట్టి నచ్చితే లైక్ కొట్టండి, లేకపోతే వద్దు. ఓకేనా? నచ్చితే ఖచ్చితంగా లైక్ కొట్టండి, లేకపోతే వద్దండి. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి లింక్ షేర్ చేయండి. ఓకేనా? Thank you మిత్రమా, thank you so much.